అందరికీ నమస్కారం. ఇవాళ Human Rights Protection Cell team, మా రాజమహేంద్రవరం టీం మొత్తం కూడా ఇవాళ మన పుష్కరాల రేవు ఈ అశ్రుత నివాళి కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ మధ్యకాలంలో జరిగిన కాశ్మీర్ ఘటనలో మన ఇండియన్స్ అతి దారుణంగా చంపబడ్డారు ముష్కరుల చేతిలో. ఇలాంటి హేయమైన చర్యకు సిగ్గుపడాలి. ఎంతో మన భారతదేశం అందరికీ కూడా అన్నం పెట్టి ఎంతో మందికి శత్రువును కూడా ప్రేమించే మన భారతదేశం భారతీయులను ఇలాగా ఊచకోత, ఫ్యామిలీస్తో వెళ్ళిన వాళ్ళని ఇలాగా నిర్దాక్షిణ్యంగా శరణు కోరినా సరే దయాదాక్షిణ్యంలో లేకుండా హేయమైన చర్య, కళ్ళ ముందే, భార్య కళ్ళ ముందే భర్తను కాల్చి చంపడం అనేది చాలా బాధాకరమైన సిచ్యువేషన్. ఇది యావత్ ప్రపంచానికి చాలా బాధ కలిగించే సన్నివేశం నెలకొంది. దీనిపై ప్రభుత్వం వారు స్పందించి ఇలాంటివి ఇంకా పునరావృతం జరగకుండా చూడాలని. ఇంకొకటి ఏంటంటే, వీళ్ళు చనిపోయిన వారి కుటుంబాలకు, చనిపోయిన వారి కుటుంబాలకు మనోధైర్యాన్ని కల్పిస్తూ, మనం ఉన్నాము అని మనోధైర్యాన్ని కల్పిస్తూ, చనిపోయిన వారి ఆత్మలకు శాంతి కలగాలని చెప్పి మేమందరం కూడా మౌనాన్ని పాటిస్తున్నాము. అలాగే వారి ఆత్మలకు శాంతి కలగాలని, భగవంతుడు వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి మేము ఈరోజు మన రాజమహేంద్రవరంలో ఉన్న ప్రముఖులందరూ కూడా కొవ్వొత్తులతో నిరసన చేస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున మేము హృదయపూర్వకంగా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి అభినందనలు తెలియపరుస్తున్నాము. ఈ యొక్క బాధాకరమైన సిచ్యువేషన్ ఎవరికీ కూడా, ఏ కుటుంబానికి కూడా రాకూడదని మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. జై హింద్.